రాష్ట్రంలో ఉన్న బోధనా ఆసుపత్రిలో ఒకే చోట ఇరవై ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్న వైద్యులను ప్రభుత్వం వెంటనే బదిలీ చేయాలని తెలంగాణ ప్రభుత్వ వైద్యులు డిమాండ్ చేశారు. ఈ మేరకు కోటిలోని డీఎంఈ కార్యాలయంలో డీఎంఈని వైద్యులు కలిసి ఏళ్లుగా పాతుకుపోయిన వైద్యులను బదిలీ చేయాలంటూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వైద్యులు మీడియాతో మాట్లాడుతూ, కొందరు వైద్యులు అసోసియేషన్ ముసుగులో బదిలీ కావాల్సిన వైద్యులు బదిలీ కాకుండా ఒకే చోట విధులు నిర్వహిస్తున్నారని, వారిని గత ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో వారి ఆగడాల మితిమీరిపోయిందన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే విషయాన్ని పత్రికాముఖంగా కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ట్రాన్స్ఫర్స్ గైడ్ లైన్లు క్లియర్గా ఇస్తాము, రూపొందిస్తున్నాము ట్రాన్స్ఫర్ గై గైడ్ లైన్స్ అని చెప్పడం జరిగింది. ఆ గైడ్ లైన్స్ రూపొందించే భాగంగానే ఈరోజు మేము డిఎంఈ గారిని కలిసి అర్థించడం జరిగింది. ఏదంటే జనరల్ ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్పరెంట్గా జరగాలి. గతంలో ఓ దురుద్దేశపూర్వకంగా గత ప్రభుత్వాలు జీవో నెంబర్ ఫార్టీ ఎయిట్ అంటే గాంధీ, ఉస్మానియా, కేఎంసి, నిజామాబాద్ వైద్య కళాశాలలు మినహా మిగతా కళాశాలలు ట్రాన్స్ఫర్స్ ఎలిజిబిలిటీ అని ఒక జీవో, దుర్మార్గమైన జీవోని రిలీజ్ చేయ జరిగింది. అలాంటి జీవోలు గతంలో రావద్దు అనేసి మేము కోరుకుంటున్నాం. అలాంటి దుర్మార్గమైన జీవోలు భవిష్యత్తులో కూడా రిలీజ్ చేయొద్దు. ప్రతి సంవత్సరం జనరల్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్పరెంట్గా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గత సంవత్సరం పది సంవత్సరాల నుండి, ఆరు సంవత్సరాల నుండి, ఎనిమిది సంవత్సరాల నుండి ఎక్కడ నిజామాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, మంచిర్యాల వివిధ జిల్లాల నుండి ఇక్కడ నుండి అక్కడ సంవత్సరాల కొద్దీ అక్కడ మేము పనిచేస్తున్నాం. అక్కడ వైద్య కళాశాలకు మేము తగిన గుర్తింపు కూడా తీసుకురావడం జరిగింది. మమ్మల్ని మా మా యొక్క పనితనాన్ని గుర్తించైనా గాంధీ, ఉస్మానియా, హైదరాబాద్ నగరాల లాంటి నగరాల్లో కూడా మాకు కూడా ఛాయస్ వస్తుందని ఆశిస్తున్నాం. జనరల్ ట్రాన్స్ఫర్స్లో మిగతా ప్ర మిగతా డిపార్ట్మెంట్లలో ఎలాంటి గైడ్ లైన్స్లు ఉంటాయో ఆ గైడ్ లైన్స్లే మాకు వర్తించేటట్టు మాకు ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అంటున్నామంటే గత ప్రభుత్వం లాస్ట్ లా లాస్ట్ ఇయర్ ఒక జీవో రిలీజ్ అయింది కాబట్టి మేము ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలనేసి మేము ముందు జాగ్రత్తగా మేము ఇక్కడికి రావడం జరిగింది. So long standing two years ఎవరైతే ఒక్క ఒకే ప్రదేశంలో టూ ఇయర్స్ చేస్తున్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఎలిజిబిలిటీ ఉండాలని, ఫైవ్ ఇయర్స్ లాంగ్ స్టాండింగ్ ఉన్న వాళ్ళని అక్కడి నుండి స్థానచలనం కలిగించాలని మేము కోరడం జరిగింది. గతంలో కూడా ఇదే కో కోరినాము. గత టెన్ ఇయర్స్ నుండి ఇలాంటి ట్రాన్స్ఫర్ జరగలేదు. గత ఆరు సంవత్సరాల క్రితం ఓన్లీ టెన్ పర్సెంటేజ్ అనే ఉద్దేశంతో టెన్ పర్సెంట్ ఒకరిద్దరిని మాత్రమే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలా ఉండకుండా పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫర్స్ చేయాలని ఈ సీఎం గారు చేస్తారని మేము నమ్మకంతో సీఎం గారిని కోరడం జరుగుతుంది. మేము మీ పత్రికా ముఖంగా, మీ మీడియా ముఖంగా మేము సీఎం గారిని అర్థించేది కూడా అదే. మేము కొన్ని సంవత్సరాల నుండి పెరువల్ మెడికల్ కాలేజీలో చేస్తున్నాం, ఎంతో మందికి సేవలు అందిస్తున్నాం. మా సేవలను గుర్తించి అయినా మాకు ఈ జనరల్ ట్రాన్స్ఫర్లో అవకాశం కల్పిస్తారని మేము ఈ మీ మీడియా ముఖంగా సీఎం గారిని కోరుచున్నాం.
With this we know that transfers అనేవి అవుతాయి మాకు. బట్ ఎట్లా అవుతున్నాయంటే ట్రాన్స్ఫర్స్ పెరిఫరల్ కాలేజ్లో చేరితే మాకు సెంటర్ సెంటర్లో వచ్చే పరిస్థితి లేకుండా ఇప్పుడు సిక్స్ ఇయర్స్ నుంచి లేవు ట్రాన్స్ఫర్స్. ఇది మా ముందు తెచ్చాము డిఎంఈకు. అండ్ డిఎంఈ మేడం చాలా పాజిటివ్గా మమ్మల్ని రిసీవ్ చేసి మాకు అష్యూర్ చేశారు. మేడం కూడా ఈ ట్రాన్స్ఫర్లో ఉన్న లూప్ హోల్స్ తెలుసు. ఇప్పుడు స్పౌస్ ఫ్యాక్టర్ అది ఇది పెట్టుకొని రిపీటెడ్గా సెంట్రల్లో ఉండే వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు ఉస్మానియా గాంధీలో. అండ్ ఇప్పుడు మా కలీగ్ చెప్పినట్టు ఇట్లా జీవోస్ కూడా వచ్చినాయి. జీవో ఫార్టీ ఎయిట్ అనేది చాలా దుర్మార్గమైన జీవో. ఇప్పుడు మేము అడిగేది ఏమంటే సిక్స్ ఇయర్స్ తర్వాత ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి కాబట్టి వీటి ఈ ట్రాన్స్ఫర్లో మాత్రం క్యాప్ ఉండకూడదు. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇట్లా క్యాప్స్ ఉండకూడదు. ఎందుకంటే సిక్స్ ఇయర్స్ నుంచి ఇప్పుడు మనలో చాలామంది లేడీస్ మేము ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటున్నాయి, ప్రతి వీక్ పోయి వస్తాము. ఒక్కొక్కసారి టూ వీక్స్ త్రీ వీక్స్కి ఆదిలాబాద్. ఇప్పుడు నేను I'm working in Mancherial. ఇట్లా పరిస్థితుల్లో మేము అడిగేది ఒకటే, ప్రతి ఒక్కరూ త్రీ ఫోర్ ఇయర్స్లో ట్రాన్స్ఫర్ అవ్వండి. మేము ఇటు వస్తాం, వాళ్ళు అటు పోవడం, we are happy working. ఏ ఏ పాయింట్లోనా వీల్ వర్క్, బట్ అది ఈక్వల్గా ఉండాలి, ఒకే సైడ్లో ఉండకూడదు.
సంవత్సరాల కొద్దీ నాటుకోపోతుంది.
సో మేడం ఇది అర్థం చేసుకున్నారు, వీలైనంత తొందరగా జనరల్ ట్రాన్స్ఫర్స్కి వీలు కలిగిస్తామన్నారు. And she also assured us ఈ present government is for transfers అని. ప్రస్తుతం ఇప్పుడు ప్రమోషన్స్ ఉంటున్నాయి. మేడంతో ఒక్క రిక్వెస్ట్ ఏమంటే మా ట్రాన్స్ఫర్స్ కొంచెం ముందు జరపండి అని. ఇప్పుడు దగ్గర కాలేజెస్ మహేశ్వరము, కుతుబల్లాపూర్ ఇవి వస్తే అగైన్ ఇవి దగ్గర ఉండేవి, సెంటర్కి దగ్గర ఉండేవి, జూనియర్స్కి ఇచ్చేస్తే ఇంకా మాకు ఏవి ఉండవు.
అన్యాయం జరిగింది.
Again will be back to Jagtial, Mancherial, Asifabad ఇటు ఇటే వెళ్తున్నాం. సో అందరికీ ఒక రొటేషన్, మొదట్లో ట్రాన్స్ఫర్స్ పెట్టి తర్వాత ప్రమోషన్స్ పెట్టండి అని madam has assured she'll try her best.
ముందు ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్.
మీరు మీరు ఫ్రెండ్స్ ఆఫ్ the media మీరు కూడా ఇది కొంచెం హైలైట్. కోవిడ్ అప్పుడు చేసాం. I was in Nalgonda when it was Covid, so many were in Nizamabad. ఆ పెరిఫరీలో పోయి కోవిడ్ అప్పుడు చేయడం అది చాలా డిఫరెంట్ పరిస్థితి. అది సెంట్రల్లో ఉండడం.